వర్గం నెమటోడా. నెమటోడా దేహము అడ్డుకోతలో వర్తులాకారంగా ఉంటుంది కాబట్టి వీటిని గుండ్రటి పురుగులు అని పేరు వచ్చింది. నెమటోడా దేహం యొక్క అడ్డుకోతలో వర్తులాకారంగా ఉంటుంది. అడ్డుకోతలో వర్తులాకారంగా ఉంటాయి కాబట్టి వీటిని గుండ్రటి పురుగులని పేరు వచ్చింది. కొన్ని స్వేచ్ఛా జీవులు, మరికొన్ని మొక్కలు, జలచర భూచర జంతువులలో పరాన్న జీవులుగా జీవిస్తాయి. కొన్ని స్వేచ్ఛా జీవులు, మరికొన్ని మొక్కలు, జలచర భూచర జంతువులలో పరాన్న జీవులుగా జీవిస్తాయి. ఇవి అవయవ వ్యవస్థ స్థాయి వ్యవస్థీకరణను ప్రదర్శిస్తాయి. ద్విపార్శ్వ సౌష్ఠవ మిథ్యా శరీర కుహర త్రిస్తరిత జీవులు. దేహం ఖండితారహితం. ఇవి అవయవ వ్యవస్థ స్థాయి వ్యవస్థీకరణను ప్రదర్శిస్తాయి. నెమటోడా జీవులు ద్విపార్శ్వ సౌష్ఠవ మిథ్యా శరీర కుహర త్రిస్తరిత జీవులు. దేహాన్ని ఆవరించి పారదర్శకమైన దృఢమైన రక్షక కొల్లాజెన్ నిర్మిత అవభాసిని ఉంటుంది. ఇది వీటి విశిష్ట లక్షణం. దేహాన్ని ఆవరించి పారదర్శకమైన దృఢమైన రక్షక కొల్లాజెన్ నిర్మిత అవభాసిని ఉంటుంది. ఇది వీటి యొక్క విశిష్ట లక్షణం. కొన్నింటిలో సిన్సీషియల్ లేదా బహుకేంద్రక బాహ్య చర్మం ఉంటుంది. ఆహారనాళం సంపూర్ణంగా ఉంటుంది. నోరు, కండర సహిత గ్రసని, పాయువు ఉంటాయి. విసర్జక వ్యవస్థలో రెనిట్ గ్రంథులు, విసర్జన కుల్యలు ఉంటాయి. నెమటోడా దేహము అడ్డుకోతలో వర్తులాకారంగా ఉంటుంది కాబట్టి వీటిని గుండ్రటి పురుగులు అని పేరు వచ్చింది. కొన్ని స్వేచ్ఛా జీవులు, మరికొన్ని మొక్కలు, జలచర భూచర జంతువులలో పరాన్న జీవులుగా జీవిస్తాయి. ఇవి అవయవ వ్యవస్థ స్థాయి వ్యవస్థీకరణను ప్రదర్శిస్తాయి. ద్విపార్శ్వ సౌష్ఠవ మిథ్యా శరీర కుహర త్రిస్తరిత జీవులు. దేహం ఖండిత రహితం. దేహాన్ని ఆవరించి పారదర్శకమైన దృఢమైన రక్షక కొల్లాజెన్ నిర్మిత అవభాసిని ఉంటుంది. ఇది వీటి విశిష్ట లక్షణం. కొన్నింటిలో సిన్సీషియల్ లేదా బహుకేంద్రక బాహ్య చర్మం ఉంటుంది. ఆహారనాళం సంపూర్ణంగా ఉంటుంది. నోరు, కండర రహిత గ్రసని, పాయువుగా ఉంటాయి. విసర్జక వ్యవస్థలో రెనెట్ గ్రంథులు, విసర్జన కుల్యలు ఉంటాయి. నాడీ వ్యవస్థలో పరియాంత్ర నాడీ వలయం, నాడీ సందులు, నాడులు ఉంటాయి. యాంఫిడ్లు, ఫాస్మిడ్లు అనబడే జ్ఞానాంగాలు ఉంటాయి. ఏకలింగ జీవులు లైంగిక ద్విరూపకతను ప్రదర్శిస్తాయి. సాధారణంగా స్త్రీ జీవులు పొడవుగాను, పురుష జీవులు పొట్టిగాను ఉంటాయి. పురుష జీవుల పరాంతం వంపు తిరిగి ఉంటుంది. అవస్కరం వద్ద ఒకటి లేదా రెండు సంపర్క కంటకాలు ఉంటాయి. వీటిలో అంతర్ఫలదీకరణం జరుగుతుంది. చాలా వరకు ఇవి అండోత్పాదకాలు, కొన్ని మాత్రం శిశోత్పాదకాలు. పిండాభివృద్ధి ప్రత్యక్షంగా కానీ లేదా పరోక్షంగా కానీ జరుగుతుంది. పరోక్ష పద్ధతిలో ఉండే డింబక దశ 4 నిర్మోచనాలు జరిపిన తర్వాత ప్రౌఢజీవిగా మారుతుంది. ఉదాహరణ ఆస్కారిస్, వుకరేరియా, ఆంకైలోస్టోమా. నెమటోడా యొక్క వర్గీకరణ. నెమటోడా వర్గాన్ని రెండు విభాగాలుగా వర్గీకరించారు: ఎఫాస్మీడియా, ఫాస్మీడియా. ఎఫాస్మీడియా విభాగపు జీవులలో యాంఫిడ్లు విస్తారంగా రూపాంతరం చెంది ఉంటాయి. ఫాస్మిడ్లు ఉండవు. యాంఫిడ్లు రసాయన గ్రాహకాలు ముఖభాగం చుట్టూ అమరి ఉంటాయి.
ఉదాహరణ ట్రైకినెల్లా, ట్రైక్యూరిస్. ట్రైకినెల్లా ట్రైకినా పురుగు, ట్రైక్యూరిస్ విప్పు పురుగు. పాస్మీడియా విభాగపు జీవులలో పాస్మిడ్లు సరళమైన యాంఫిడ్లు ఉంటాయి. ఫాస్మిడ్లు పరాంతంలో ఉండే గ్రంథి జ్ఞాన నిర్మాణాలు. విసర్జక వ్యవస్థ బాగా అభివృద్ధి చెందింది. ఆస్కారిస్ గుండ్రటి పురుగు, యాంకైలోస్టోమా కొంకి పురుగు, ఎంటిరోబియస్ పిన్ వార్మ్, ఉకరేరియా ఫైలేరియా పురుగు. మరొకసారి చూద్దాం. నెమటోడా దేహాలు అడ్డుకోతలో వర్తులాకారంగా ఉంటాయి కాబట్టి వీటిని గుండ్రటి పురుగులని పేరు వచ్చింది. ఇవి స్వేచ్ఛాజీవులు. మరికొన్ని మొక్కలు, జలచర, భూచర జంతువులలో పరాన్నజీవులుగా జీవిస్తాయి. ఇవి అవయవ వ్యవస్థ స్థాయి వ్యవస్థీకరణను ప్రదర్శిస్తాయి. ద్విపార్శ్వ సౌష్ఠవం మిథ్యా శరీర కుహర త్రిస్తరిత జీవులు. దేహం అనేది ఖండిత రహితంగా ఉంటుంది. ద్విపార్శ్వ సౌష్ఠవం మిథ్యా శరీర కుహర త్రిస్తరిత జీవులు. దేహం ఖండితారహితం. దేహాన్ని ఆవరించి పారదర్శకమైన దృఢమైన రక్షక కొల్లాజెన్ నిర్మిత అవభాసిని ఉంటుంది. నెమటోడా జీవులలో దేహాన్ని ఆవరించి పారదర్శకమైన దృఢమైన రక్షక కొల్లాజెన్ నిర్మిత అవభాసిని ఉంటుంది. ఇది దీని యొక్క విశిష్ట లక్షణం. కొన్నింటిలో సిన్సీషియల్ లేదా బహుకేంద్రక బాహ్య చర్మం ఉంటుంది. ఆహారనాళం సంపూర్ణంగా ఉంటుంది. నోరు, కండర సహిత గ్రసని పాయువులు ఉంటాయి. విసర్జక వ్యవస్థలో రెనెట్ గ్రంథులు, విసర్జన కుల్యులు ఉంటాయి. నాడీ వ్యవస్థలో పర్యాంత్ర నాడీ సందులు, నాడులు ఉంటాయి. యాంఫిడ్లు, పాస్మిడ్లు అనబడే జ్ఞానాంగాలు ఉంటాయి. ఏ జీవులలో యాంఫిడ్లు, పాస్మిడ్లు అనే జ్ఞానాంగాలు ఉంటాయంటే నెమటోడా జీవులలో యాంఫిడ్లు, పాస్మిడ్లు అనబడే జ్ఞానాంగాలు ఉంటాయి. ఏకలింగ జీవులు లైంగిక ద్విరూపకతను ప్రదర్శిస్తాయి. సాధారణంగా స్త్రీ జీవులు పొడవుగా ఉంటాయి, పురుష జీవులు పొట్టిగాను ఉంటాయి. పురుష జీవులు పరాంతం వంపు తిరిగి ఉంటుంది. అవస్కరం వద్ద ఒకటి లేదా రెండు సంపర్క కంటకాలు ఉంటాయి. వీటిలో అంతర్ఫలదీకరణం జరుగుతుంది. చాలా వరకు ఇవి అండోత్పాదకాలు, కొన్ని మాత్రం శిశోత్పాదకాలు. పిండాభివృద్ధి ప్రత్యక్షంగా కానీ లేదా పరోక్షంగా కానీ జరుగుతుంది. పరోక్ష పద్ధతిలో ఉండే డింబక దశ 4 నిర్మోచనాలు జరిపిన తర్వాతనే ప్రౌఢజీవిగా మారుతుంది. ఆస్కారిస్, ఉకరేరియా, యాంకైలోస్టోమా ఇవేంటి? నెమటోడా వర్గపు జీవులు అనమాట. నెమటోడా వర్గాన్ని రెండు విభాగాలుగా వర్గీకరించారు. అవి ఎఫాస్మీడియా, ఫాస్మీడియా. ఎఫాస్మీడియా విభాగపు జీవులలో యాంఫిడ్లు విస్తారంగా రూపాంతరం చెంది ఉంటాయి, ఫాస్మిడ్లు ఉండవు. ఎఫాస్మీడియా అంటే ఫాస్మిడ్లు ఉండవు. యాంఫిడ్లు రసాయనిక గ్రాహకాలు ముఖభాగం చుట్టూ అమరి ఉంటాయి. యాంఫిడ్లు విస్తారంగా రూపాంతరం చెంది ఉంటాయి అన్నమాట. ఫాస్మిడ్లు ఉండవు. యాంఫిడ్లు రసాయనిక గ్రాహకాలు ముఖభాగం చుట్టూ అమరి ఉంటాయి. ఉదాహరణ ట్రైకినెల్లా, ట్రైక్యూరస్. ట్రైకినెల్లా అనేది ట్రైకినా పురుగు, ట్రైక్యూరస్ అనేది విప్పు పురుగు. పాస్మీడియా విభాగపు జీవులలో పాస్మిడ్లు సరళమైన యాంఫిడ్లు ఉంటాయి. పాస్మిడ్లు ఉంటాయి, సరళమైన యాంఫిడ్లు ఉంటాయి. పాస్మిడ్లు పరాంతంలో ఉండే గ్రంథి జ్ఞాన నిర్మాణాలు. విసర్జక వ్యవస్థ బాగా అభివృద్ధి చెందింది. ఆస్కారిస్ గుండ్రటి పురుగు, యాంకైలోస్టోమా కొంకి పురుగు, ఎంటిరోబియస్ పిన్నివార్మ్, ఒకరేరియా ఫైలేరియా పురుగు.